తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ జయశంకర్ భూపాలపల్లి జిల్లా కలెక్టరేట్ ఆఫీస్కు రావడం జరిగింది. ROFR పట్టాలకు, అదేవిధంగా లావను రెవెన్యూ సంబంధించినటువంటి లావను కొత్త పట్టాలకు బ్యాంకు పంట రుణాలు ఇవ్వాలని చెప్పి గతంలో 20వ తారీఖు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. అట్లాగే ఈరోజు LDM గారిని, లీడ్ డిస్ట్రిక్ట్ మేనేజర్ గారిని కలిసి వారికి వినతిపత్రం అనేది ఇవ్వడం జరిగింది. మరి ఈ జిల్లాలో 5,000 మంది 10,000 ఎకరాల వరకు ROFR పట్టాలు పొంది ఉన్నారు. వారికి పంట రుణాలు అనేటివి ఇవ్వకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. వారు ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తులని ఆశ్రయించి మరి అవి కట్టలేక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే బ్యాంకర్లకు ఆదేశాలు జారీ చేయాలి, ఇన్స్ట్రక్షన్స్ జారీ చేయాలని చెప్పి ఈరోజు తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘంగా మేము కలవడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించడం జరిగింది. కాబట్టి బ్యాంకు మేనేజర్లకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ లేదని చెప్పి, ఆ గైడ్లైన్స్ లేదని చెప్పి ఇవ్వకుండా ఆపడం అనేది అన్యాయం. కాబట్టి ఆదివాసులు ఎక్కువగా మరి వెనకబడ్డటువంటి ప్రజలు కాబట్టి ఇవ్వకపోవడం వల్ల ఇంకా ఆర్థిక అసమానతలను సృష్టించడం అనేది అవుతుంది. కాబట్టి మరి వారిని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి అధికారులు వెంటనే దాని మీద స్పందించి వారందరికీ పట్టాలకు బ్యాంకు రుణాలు ఇచ్చే విధంగా కృషి చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. చేయని ఎడల ప్రతి బ్యాంకు ఈ జిల్లా ఆఫీస్ ముందు కావచ్చు, ప్రతి మండలంలో ఉన్నటువంటి బ్యాంకుల ముందు తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో ధర్నాలు చేపడతామని ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తాం.